ఆ టైంలో కొంతమంది ఈ కరకట్ట దగ్గర బ్యాచ్ ఎవరైతే ఉన్నారో అప్పటిదాకా కరకట్టకి ఆనుకుని ఉన్నటువంటి ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ల్యాండ్ వరకు ఉండేది.
హ్మ్.
అంతవరకే ఈ కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళు ఇంకొక ఎకరం ఎకరం ఉన్నారు లోపలికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయి మీరు ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణవేణి మోటెల్ దగ్గర నుంచి చూడండి,
హ్మ్.
లోపలికి కనబడతాయి కొన్ని, నది లోపలికి వచ్చి కనబడతాయి, నది లోపలికి ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
అట్లెట్లున్నాయి అవి?
అవును. అవును.
ఎలా అలౌ చేశారు వాటిని?
అవును.
జరిగిపోయింది. వాళ్ళు మహామహా బ్యాక్గ్రౌండ్ ఉన్న బ్యాచ్లు కాబట్టి వాళ్ళ జోలికి రారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని టచ్ చేయకుండా నేను అది కూలుస్తా ఇది కూలుస్తా అంటే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అక్రమ నిర్మాణాలు కూల్చడం అంటూ బిగిన్ చేస్తే ఫస్ట్ కూల్చాల్సింది చంద్రబాబు గారు ఉన్న ఇంటి దగ్గర నుంచి బిగిన్ చేసి కరకట్ట లోపల కూల్చి ఆ తర్వాత రాష్ట్రం అంతా కూల్చండి.
హ్మ్. సగం ఖాళీ అయిపోద్దేమో. హ్మ్. హ్మ్. కానీ అక్కడ జరిగినా, ఇక్కడ జరిగినా సామాన్యులను టచ్ చేయడం అంటే మిడిల్ క్లాస్ పీపుల్ అపార్ట్మెంట్‌లో పేదలుంటారని నేను అనను గాని, వాళ్ళని టచ్ చేయడం కూడా పొలిటికల్‌గా రేపొద్దున తేనె తుట్టని కదిలించినట్టు కాదా?
రెండు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
ఒకటి వైసీపీ రియల్ ఎస్టేట్ వాళ్ళని దెబ్బ కొట్టడం,
అదే. అది పొలిటికల్ టార్గెట్. రాజకీయ కక్ష.
పొలిటికల్ టార్గెట్.
హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే ఈ పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకోవడం.
బిల్డర్స్.
కొడతనవరా మీది అంటే బిల్డర్లు ఏ పార్టీ వాడైనా సరే, ఈవెన్ వీళ్ళకైనా ఉంటుంది కదా.
రియల్ ఎస్టేట్ వ్యాపారులు. హ్మ్. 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 భయముంటది.
ఇప్పుడు.
హ్మ్.